చాలామంది రైతులు పాత ట్రాక్టర్ కొనడానికి వెళ్తారు, కానీ ఏం చెక్ చేయాలో తెలియక మోసపోతారు. ఈరోజు ట్రాక్ వీల్లో పాత ట్రాక్టర్ కొనేటప్పుడు తప్పక చూడాల్సిన 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మొదటిగా ఇంజిన్ కండిషన్. ట్రాక్టర్ స్టార్ట్ చేసి స్మోక్ కలర్ చూడండి. బ్లాక్ స్మోక్ అంటే ఇంజిన్ వేర్ అయి ఉంటుంది. ఆయిల్ లీకేజెస్ ఉన్నాయో చూడండి. రెండవది టైర్లు మరియు బాడీ. టైర్లకు క్రాక్లు ఉన్నాయా, బాడీ రస్ట్ అయిందా చెక్ చేయండి. ఇవి తర్వాత ఖర్చు పెంచుతాయి. మూడవది గియర్ బాక్స్, క్లచ్ స్మూత్గా పనిచేస్తున్నాయా చెక్ చేయండి. గియర్ మార్చేటప్పుడు జర్క్ వస్తే ప్రాబ్లం ఉంటుంది. నాలుగవది paper work, RC, insurance, emission certificate check చేయండి. ట్రాక్టర్ పాత యజమాని పేరు ఉందో లేదో చూడండి. చివరగా ఒక టెస్ట్ డ్రైవ్ తీసుకోండి. ఆన్లైన్లో ట్రాక్టర్ ప్రైస్లతో పోల్చండి. మోసం కాకుండా న్యాయమైన ధరకు కొనండి. ఇలా చెక్ చేస్తే మీరు మంచి ట్రాక్టర్ కొనగలరు. రైతు స్నేహితుడైన ట్రాక్ వీల్తో కలిసి ముందుకు సాగండి. సరైన సమాచారం, సరైన ట్రాక్టర్ కోసం TracWheel channel subscribe చేయండి.